నిన్న అయ్యన్న పాత్రుడు జగన్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి మీద రాజకీయంగా పోరాడాలి కానీ భౌతికంగా చంపాలని కానీ దాడులు చేయాలనేటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సి నారాయణ అయ్యన్న పాత్రుడు గారికి ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇలాంటివి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీకు అధికారం ఇచ్చింది పరిపాలించమని కానీ ప్రతీకారం రివెంజ్ పాలిటిక్స్ చేయమని కాదు. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు ఆలోచించాలి. ప్రజలకు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. ప్రజాస్వామ్య స్ఫూర్తితో వ్యవహరించాలి. అలాగే జగన్ గారి యొక్క లోటస్ ట్యాంక్ దగ్గర అత్యుత్సాహంతో కూలగొట్టారు. మరి దాంట్లో రేవంత్ రెడ్డి మరి మంత్రి ప్రమేయం ఉందా లేదో ఏం తెలియటం లేదు. ఇలాంటి రివెంజ్ పాలిటిక్స్ చేయకూడదు. అక్కడ కూడా పై అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది. ప్రజాస్వామ్య స్ఫూర్తితో వెళ్ళాలి, చట్ట ప్రకారం వెళ్ళాలి కానీ రాజకీయ కక్షలు వల్ల ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. ఇలాంటి చర్యలు ఎంత మట్టుకి ప్రజాస్వామ్యంలో ప్రజలు హర్షించరు. అలాగే జగన్ మీద పెట్టినట్టు తప్పుడు కేసులు కాంగ్రెస్, తెలుగుదేశం కలిసి పెట్టిన తప్పుడు కేసులు కూడా త్వరలోనే అన్నీ పటాపంచలవుతాయని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పడం చాలా ఆనందదాయకమైన విషయం. ఏదైనా ప్రజాస్వామ్య స్ఫూర్తిలో ప్రజాస్వామ్యంగా వైసీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు, అభిమానులు అందరూ పోరాడాలి. జగన్ సపోర్టుగా ఉండి మరొక్కసారి పడి లేచిన యోధుడిగా లేచి పోరాడి ప్రజాస్వామ్య స్ఫూర్తితో మరొకసారి ప్రజల ముందుకు వచ్చి ప్రజల యొక్క మన్నన పొందుతాడని ఆశిస్తూ ఈ వీడియోని మీకు చేయడం జరిగింది. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సహించవలసిందిగా ప్రార్థన.